దేవుని ఉన్నతమైన నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువు పేరిట మీ అందరికీ వందనాలు. యోనా గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు దేవుడు ఈ చొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణము పోవునంతగా నేను కోపించుట న్యాయమే అనేను. దేవుడు యోనాని ప్రశ్నించాడు, యోనా నువ్వు ఈ రీతిగా కోప్పడ్డం న్యాయమా అన్నాడు. నిజంగా కోప్పడ్డం న్యాయమేనంటే పరిస్థితిని బట్టి, స్థితిగతులను బట్టి మనం కోపించాలి. అంటే యోనా కోపడ్డానికి కారణం ఏంటంటే, నినివే పట్టణం వెళ్ళమంటే వెళ్ళాడు, కానీ అక్కడ ఇష్టం లేదు. సువార్త చెప్పమన్నాడు, ఇష్టం లేకుండా సువార్త చెప్పి వచ్చి ఓ చోట పడుకున్నాడు. రాత్రికి రాత్రి దేవుడు తన పడుకున్న స్థలంలో ఒక చొర చెట్టును దేవుడు కలుగచేసి సృష్టించి తనకి నీడనిచ్చే దానిగా చేశాడు. అది తనకి నీడనిచ్చి మంచిగా నిద్రపోతున్నాడు. ఒక్కసారిగా దేవుడు మరల రాత్రికి రాత్రే ఆ యొక్క చొర చెట్టు అంతటిని దేవుడే ఒక పురుగు చేత తినేసేలా చేసి తను ఆ చెట్టు అంతా పాడైపోయి అంత నీడంతా తొలగిపోయి ఎండొచ్చి అతని మీద పడేలా చేశాడు. చాలా కోపం వస్తుంది యోనాకి. ఎందుకంటే ఎండ ఎందుకు వచ్చింది, ఎండ నా మీద పడింది, చొర చెట్టు ఇలాగ అయిపోయిందని కోపం వస్తుంది. అప్పుడు దేవుడు అడుగుతాడు, యోనా ఈ సొర చెట్టును బట్టి నువ్వు కోపించిన న్యాయం అంటే, యోనా అంటాడు, నా ప్రాణం పోనంతగా న్యాయమే అంటాడు. ఒక్క రాత్రిలో పుట్టి పెరిగి పెద్దదైన ఈ సొర చెట్టు గురించి నువ్వు ఎంత కోపడితే, నినివే పట్టణం గురించి దేవుడు మాట్లాడుతూ కుడి ఎడమల విస్తరించినటువంటి 1,20,000 మంది నినివే పట్టణస్తుల గురించి, ఎన్నో సంవత్సరాల గురించి నేను ఎంత సహనంతో ఉన్నాను. ఆఫ్టర్ ఒక రాత్రి వచ్చి తెల్లారిపోయినటువంటి సొరచెట్టు గురించి కోపడుతున్నావు, ఇది న్యాయమేనా అని దేవుడు ప్రశ్నిస్తాడు. ఈరోజు దేవుని సన్నిధి ఎదుట చాలామంది మనము కూడా ఒక యోనా వలె ఆలోచిస్తూ ఉంటాం, ప్రవర్తిస్తూ ఉంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్న టైంలో అసలు మనకు సంబంధం లేకుండా మన జీవితాల్లో, మన పరిస్థితుల్లో ఇలా వచ్చి అలా పోయే వాటిని బట్టి మనం చాలా కొన్నిసార్లు కోపడతాం. అది మనది కాదు, అయినా మనం దాని విషయంలో కోపడతాం. అవి మనకు సంబంధించినవి కాదు, అయినా మనం కోపడుతూ ఉంటాం. ఆ పరిస్థితులు మనవి కాదు, అయినా కోపడుతూ ఉంటాం. కానీ బైబిల్ చెబుతుంది, కోపడ్డ విషయం దానికంటూ ఒక సందర్భం ఉంటుంది, దానికంటూ న్యాయం ఉంటుంది. ఎందుకంటే కోపించుడి కానీ పాపము చేయకూడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన కోపానికి ఆ యేసయ్య కూడా కోపడ్డాడు, పడలేదని చెప్పట్లేదు. యేసయ్య కూడా కానీ దేనికి కోపడ్డాడు, ఏ సందర్భానికి కోపడ్డాడు, అది ప్రాముఖ్యమైనది. మనం కోపపడ్డామంటే దానికంటూ ఒక అర్థం ఉండాలి.
అర్థము లేని కోపం వ్యర్థమైనది అని గమనించాలి. కనుక దేవుని సన్నిధిలో మన కోపానికంటే ఒక అర్థం ఉండాలి. అర్థం పర్థం లేని వాటి కొరకు మనం కోపపడకూడదు యోనా వలె. అందుకే యోనా కోపడిన దానికి అర్థమే లేదు, కానీ దేవుడు అలా చేసిన దానికి అర్థం ఉంది. అదే దేవుడు ఈరోజు చాలామంది కూడా వారి కోపాన్ని పనికి రాని వాటి మీద చూపిస్తూ ఉంటారు, పనికి రాని వాటి మీద కోపడుతూ ఉంటారు. అది కాదు, మనం కోపడమంటే దానికంటూ ఒక అర్థం ఉండాలి, అది చాలా పెద్ద విషయమై ఉండాలి అనేది ప్రాముఖ్యత మనం గమనించాలి. కనుక మనం కోపడ్డం అంటే దాని ద్వారా దేవుని చిత్తము జరగాలి, దేవుని ఉద్దేశం జరగాలి, పాపానికి దారి తీయకూడదు, పాపం కార్యాలకు దారి తీయకూడదు. నీ కోపం అనేది చెడును చేసేదిగా నీ కోపం ఉండకూడదు, అపవిత్రతలోనికి నీ కోపం వెళ్ళకూడదు. నీ కోపం దేవుని చిత్తమును నెరవేర్చలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనందరం కూడా దేవుని ఎదుట ఉన్నప్పుడు, మనకి ఇలాంటివి ఉన్నప్పుడు వాటిని వాక్యానుసారంగా సరిచేసుకుని సరిదిద్దుకుని ముందు నడిచేటువంటి వారమై ఉండాలి. దేవుని చిత్తానుసారమైన ఆలోచనే మనలో స్థిరపరచబడాలి. దేవుని చిత్తానికి వాక్యం విరుద్ధమైన ప్రతివి కూడా మనలోండి తొలగించబడాలి, తీసివేయబడాలి. కానీ దేవుడు ఎలాంటి అంటే కోపించుచునే వాత్సల్యం చూపించేవాడు మన యేసయ్య. మనం కూడా ఆ విధమైన మనస్సును ధరించుకుని జీవించుదుముగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు యేసయ్య, నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టినందుకు వందనాలు. మా కోపము దేవుని నీతి నెరవేర్చదని వాక్యం సెలవిస్తుంది. మా కోపం అనేది నీ నీతి నెరవేర్చుదై ఉండాలి, నీ చిత్తము చేసేదై ఉండాలి. ఆ విధంగా ప్రభు మేమందరము నడిపించబడుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.